Welcome to 100 TV. ఎప్పుడైతే ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎన్నో నిర్ణయాలు అన్నీ కూడా సంచలనాలే. అయితే దానిలో ప్రధానంగా ప్రతి దేశానికి కూడా పట్టుకున్న భయం ఏంటంటే అక్రమ వలసదారుల్ని తరిమేయటం, పంపించడం కూడా కాదు తరిమేయటం. కేవలం అదే ఇప్పుడు కొంతమంది పాలిట ఆత్మహత్యలు దారితీసే విధంగా, కొంతమంది ప్రాణాలు విడిచినా కానీ తెలియని స్థితిలో కూడా కొంతమంది జరుగుతున్న సందర్భాలను బట్టి తెలుస్తుంది. అయితే దాని గురించి మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయికర్ణం గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో ఏదైతే ట్రంప్ వస్తారు, దేశాలు మార్చేస్తారు, ప్రపంచం అంతా అభివృద్ధి పదంలో పోతుంది, అమెరికానే నా ధ్యేయం, అమెరికాతోనే నా ప్రయాణం, అమెరికాతోనే నా లాస్ట్ ప్రాణం అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఆయన సిద్ధాంతాలు ఎలా ఉన్నా కానీ ప్రతి దేశంలో కూడా చాలామంది వలస అక్రమదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పంపించే క్రమంలో వెళ్ళమంటం వరకు ఒకటి, పంపించేయడం ఒకటి, ఇప్పుడు మెడపట్టి గెంటేయటం ఒకటి, ఇప్పుడు మూడో తరహాకు వచ్చేసారు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఈ క్రమంలో భయాందోళనలో జీవితాన్ని గడపాలి, లేకపోతే ఏదో చేయాలని ఆశతో వెళ్ళిన వాళ్ళు ఏ దారి కనిపించక ఆత్మహత్యలు చేసుకుంటున్న వైనం అయితే కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో దీన్ని ఎలా చూడాలమ్మా?
ఇది ఎక్స్పెక్టెడ్ థింగేనండి. ఏ ఏ రకంగా అంటే అక్కడే చదువుకొని, అక్కడే ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకుంటూ, అక్కడి ప్రశాంత వాతావరణంలో జీవనాన్ని కంటిన్యూ చేస్తూ, ఆస్తిపాస్తులు కూడగట్టుకొని, వాళ్ళ తెలివితేటల్ని అక్కడ ప్రదర్శించి, ఆ దేశ అభివృద్ధికి తమ జీవితాల్ని అంకితం చేసిన భారతీయులే కాదు, అనేక దేశాల నుంచి అక్కడికి వలస వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలో కూడా ఒక రకమైనటువంటి ఆందోళనతో కూడిన ఉద్రేకము ఏర్పడింది. ఆయన ఈసారి గెలిచిన తర్వాత ఏదో మెచ్చి మేకతోలు కప్పుతాడు అని పొంగిపోయారు. ఆయన వేరే రకమైనటువంటి తన అభిప్రాయాల్ని ప్రజలకి తెలియజెప్పడము, వెను వెంటనే దాన్ని ఇంప్లిమెంట్ చేసే మార్గంలో కూడా అడుగులు వేయడము ఎప్పుడైతే జరగడం అయ్యిందో దాంతో చాలామందిలో ఈ కలవరం ఎక్కువైంది. అలాగే మరో విషయం కూడా ఇక్కడ ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలి. ఎవరైతే అక్కడ స్థిరపడిపోయారో, ఎవరైతే అక్కడే పుట్టి పెరిగి చదువుకొని ఉద్యోగాలు చేస్తూ అక్కడే ఆస్తిపాస్తులు కొనుక్కొని ఉండిపోయారో వాళ్ళకి ఎటువంటి చీకు చింత ఉండదండి, భయపడక్కర్లేదు. కేవలము ఈయన ఒక సమయం చెప్పారు. తను ఈసారి ప్రెసిడెంట్గా ఎన్నికైన తరువాత ఫలానా టైము నుంచి, అంటే రాబోయే ఏప్రిల్, అంటే తన పదవీ ప్రమాణ స్వీకారం జరిగాక కూడా ఒక 2-3 నెలలు సమయం ఇచ్చాడు. ఆ తరువాత అక్కడ కలిగే సంతానాన్ని అక్కడ సిటిజన్గా అంగీకరించము అనేటువంటిది. అలాగే వీసా అయిపోయిన తర్వాత కూడా అక్రమంగా అక్కడే ఉంటున్న వాళ్ళని తిరిగి వెళ్ళిపోవాలి అని శాసించాము అనేటువంటి మాట ఇంకోటి చెప్పాడు. అలా కాకుండా మరో మాట ఏమిటంటే, అన్ని దేశాల వాళ్ళకి అక్కడ స్టాటిస్టిక్స్ అన్నీ కూడా సేకరించుకొని ఈ రకంగా వలస వచ్చి వీసాలు అయిపోయి గడువు తీరిపోయాక కూడా అక్కడే జీవిస్తున్నటువంటి వాళ్ళ సంఖ్య దాదాపు 18 లక్షలు ఎన్నో చెప్పారు. ఆ సంఖ్య ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఏ ఏ దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఆయా దేశాలకి తిరిగి వెళ్ళిపోవాలి. వాళ్ళంతట వాళ్ళు వెళ్ళకపోతే ఆయా దేశాల నేతలు వాళ్ళని తిరిగి తీసుకువెళ్ళే ఏర్పాట్లు చేయకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో తానే ఎంత ఖర్చైనా సరే వాళ్ళని తరిమేస్తాను అన్న మాటని కూడా ఆయన చెప్పడం జరిగింది. అందువల్ల ఈ అంశాలన్నీ మనం బాగా ఆలోచిస్తే అర్థమయ్యేటువంటి సారాంశం ఏమిటి అంటే, కేవలము వీసాలు అయిపోయి కూడా అక్కడ ఉంటున్న వాళ్ళు, ఆయన చెప్పిన గడువు తర్వాత కూడా అక్కడ పిల్లల్ని కనేటువంటి వాళ్ళు, ఆ పౌరసత్వం ఇంకా వాళ్ళకి దొరకదు. ఇది మరి కోరి ఎన్నుకున్నారు ఆయన్ని. మరి ప్రభువు చెప్పినట్టే ప్రజల పాలన అనేది ఆధారపడి ఉంటుంది.
అంతేగా, యథా రాజా తథా ప్రజ.
అందువల్ల అనుభవించక తప్పదు. అందుకని ఆల్రెడీ సెటిల్ అయిపోయిన వాళ్ళకి అటువంటి సమస్యలు ఏమీ రావు, వాళ్ళందరూ నిశ్చింతగా ఉండొచ్చు, ఎటువంటి భయభ్రాంతులకి లోనవ్వక్కర్లా. ఇప్పుడు ఫ్రెష్గా చదువుకోవడానికి వెళ్ళేటువంటి వాళ్ళు, లేదా ఈ మధ్య ఈ మధ్య వెళ్ళినటువంటి వాళ్ళు, లేదా వీసా గడువు పూర్తయిపోయినా అక్కడే అనధికారికంగా ఉంటూ ఉన్నవాళ్ళు, వాళ్ళకి తిప్పలు తప్పవు. అంచేత వాళ్ళు మానసికంగా కృంగిపోయినా, ఆత్మహత్యలు చేసుకున్నా, లేదా తిరిగి వారి వారి స్వదేశాలకు వెళ్ళిపోయినా, ఏం చేసినప్పటికీ వాళ్ళకి మాత్రమే ఈ ఆంక్షలు, ఈ ప్రిన్సిపల్స్ ఆయన పెట్టినవి వర్తిస్తాయి. అంచేత అక్కడ కొన్ని ఏళ్లగా స్థిర నివాసం ఏర్పరచుకున్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది రాదు, ఉండదు. వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఉండొచ్చు అని నా తరఫు నుంచి నా అభిప్రాయాన్ని చెప్తున్నాను.